హాయ్! ధనుష్కి అలానే నయనతారకి అయితే మధ్య చిన్న రైవల్రీ నడిచిందండి. సీరియస్గానే నయనతార గారు అయితే కొంచెం గట్టిగానే ధనుష్ గారిని అయితే కామెంట్ చేసింది. ధనుష్ చెడ్డోడు, మంచోడు కాదు. అలానే బయట ఒక మనం స్టేజ్ పైన చూసే మనిషి ఒకలాగున్నాడు. స్టేజ్ వెనకాల ఒకలాగా ఉంటాడు. ఆ మనిషి వేరే అని అయితే కొంచెం గట్టిగా అయితే ఆమె అయితే చెప్పడం చూసాం. ఇదంతా ఏంటంటే ఆమె ఒక 3 పేజీల ఒక లెటర్ అయితే ఆమె రిలీజ్ చేసింది. బహిరంగ లేఖ అంటారు కదా! రీసెంట్గా ఎక్కువ లేఖలు అయితే వస్తున్నాయి బయటగా. వైసీపీ కావచ్చు, శ్రీరెడ్డి కావచ్చు, ఇలా లేఖలు అయితే బహిరంగ లేఖలు అయితే రాస్తూ ఉన్నారు. అదే కోవలోనే నయనతార గారు అయితే ఒక సంచలనం బయట పెట్టారు. ధనుష్ మంచోడు కాదని, చెడ్డోడని అయితే చెప్పే ప్రయత్నం అయితే ఆమె అయితే చేసింది. దీని అంతటికి ఇప్పుడు ఆమె ఎందుకు ఇప్పుడు బయటకు వచ్చి చెప్పాల్సిన అవసరం ఏంటనుకుంటే, ఎందుకంటే యాక్చువల్గా ధనుష్ తోటి ఆమె సినిమాలు చేసింది. నాకు తెలిసి 4, 5 సినిమాలు చేసింది అనుకుంటాను. నాకు తెలిసి 2, 3 సినిమాలు అయితే ఖచ్చితంగా చేసింది. అంతకన్నా ఎక్కువ చేసిందో మనకైతే ఐడియా లేదు తమిళ్లో అయితే. ఓవరాల్గా అయితే ఇక్కడ విషయం ఏంటంటే యాక్చువల్గా ఆమె ఏదైతే సినిమా జర్నీ ఏదైతే ఉందో దాన్ని ఒక డాక్యుమెంటరీ రూపంలో అయితే నెట్ఫ్లిక్స్కి అయితే ఆమె అయితే చేసింది ఒక డాక్యుమెంటరీ రూపంలో. దానికి సంబంధించి ఆమె చేసిన సినిమాలు కావచ్చు, ఆమె చేసిన సినిమాలకు సంబంధించి కొంచెం చిన్న చిన్న క్లిప్లు కావచ్చు, లేకుంటే బిహైండ్ సీన్ ఏదైతే మేకింగ్ వీడియోస్ ఉంటాయి అవి కావచ్చు, అవన్నీ కొన్ని వాడుకుంటూ ఉంటారు. అలా ధనుష్కు సంబంధించి ఒక ఆయన నిర్మాతగా చేసిన ఒక సినిమాలో నుంచి ఒక క్లిప్ అయితే వాడుకోవాల్సిన పరిస్థితి అయితే వచ్చిందంట. దానికోసం అతను పర్మిషన్ అడిగితే అతను ఇవ్వలేదంట. దాదాపు 10 కోట్లు అయితే అడిగాడంట. జస్ట్ ఆ క్లిప్ లైన్ వాడుకోవడానికి అయితే 10 కోట్లు అయితే అతను అడిగాడంట. తర్వాత రిక్వెస్ట్ చేశారంట. తర్వాత రిక్వెస్ట్ చేసినా సరే ఒక 2 ఇయర్స్ అయితే వాళ్ళ ఆఫీస్ చుట్టూరు తిప్పుకున్నారంట. తిప్పుకొని ఫైనల్గా అయితే వాళ్ళైతే దానికి ఒప్పుకోలేదంట. ఇంకా ఫైనల్గా అయితే వాళ్ళైతే ఎప్పుడో ఈ డాక్యుమెంటరీ రెడీ అయిపోయిందంట. డాక్యుమెంటరీ పైన నయనతారకు సంబంధించిన డాక్యుమెంటరీ ఎప్పుడో రెడీ అయిపోయిందంట. కానీ రిలీజ్కి పోస్ట్ పోన్ కారణం ఇతనే ధనుష్ అని అయితే ఆమె అయితే చెప్పడం చూసాం. ఓవరాల్గా అయితే ఆయన అలా అడగటము, అలానే దాదాపు 2 సంవత్సరాల పాటు నన్ను తెప్పించుకోవడం, ఆమె దానికి ఆవేదనకి చెంది ఇప్పుడైతే ఆమె బహిరంగ లేఖ అయితే రాయడం చూసాం. ఇది చాలా సంచలనం. ఎందుకంటే ధనుష్ ఇప్పుడిప్పుడే చాలా పెద్ద స్థాయికి ఎదుగుతూ ఉన్నాడు. ఎందుకంటే రీసెంట్గా వచ్చిన అన్ని సినిమాలు కూడా కొంచెం దాదాపు 150, 200 క్రోర్స్ దాకా అయితే అతను వసూలు చేస్తూ ఉన్నాయి సినిమాలన్నీ కూడా. కాబట్టి ఇప్పుడే పైకి వస్తున్న టైంలో ఇలాంటిది నెగిటివ్ ప్రచారం అనేది అతని కెరీర్కి మంచిది కాదు. కానీ మరి దానిలో ఎంత నిజం అబద్ధాలు నిజం ఉందో లేదనేది ధనుష్ బయటకు వచ్చి చెప్పినాకే మనకైతే అర్థమవుతుంది. ధనుష్ అయితే ఏదో పరువు నష్టం దావా ఏదో వేసినట్టు అయితే తెలుస్తుంది, ఏదో కంప్లీట్ అయితే పెట్టినట్టయితే తెలుస్తుంది. ప్రస్తుతం అయితే ఆ డాక్యుమెంటరీ నెట్ఫ్లిక్స్లో అయితే రిలీజ్ కాబోతుంది. దానికి సంబంధించి ఆమె ఏదైతే వాడుకుందో ఆ క్లిప్స్ కూడా ఆ పోర్షన్ కట్ చేశారంట. ఆ పోర్షన్ వరకు కట్ చేసి ఏదైతే ధనుష్ సంబంధించిన క్లిప్స్ ఉన్నాయో వాటి ఆయన నిర్మాతగా ఉన్నాయి. ఎందుకంటే రైట్స్ వాళ్ళ దగ్గర ఉంటాయి కదా, కాపీ రైట్ వస్తుంది కాబట్టి ఆ క్లిప్స్ని కట్ చేసి అయితే డాక్యుమెంటరీ అయితే రిలీజ్ చేయబోతున్నారంట ఓవరాల్గా. కానీ ఆమె ఆవేదన వ్యక్తం చేసింది. అలానే ఎవరైనా పైకి ఎదుగుతుంటే వాళ్ళని తొక్కేయాలని చూస్తారంట. వాళ్ళ భర్త గురించి చెప్పింది. మా భర్త కూడా పైకి మంచి డైరెక్ట్గా ఎదుగుతున్న టైంలో అతను తొక్కాలని చూశాడని అయితే ఆమె కొంచెం చెప్పడం చూసాం. ఇది కొంచెం సంచలనమే. ఎందుకంటే ఆమె అంత గట్టిగా ఆరోపణలు చేస్తుందంటే మరి నిజ నిజాలు అనేవి ధనుష్ మళ్ళీ బయటకు వచ్చి కౌంటర్ ఇస్తే కానీ అది కరెక్ట్గా ఆమె చెప్పింది వాస్తవమా అవాస్తవమా అని కానీ తెలియదు మనకి. ప్రస్తుతం ఆమె అయితే బహిరంగ లేఖ అయితే ధైర్యంగా వచ్చి రాసింది. ఆల్మోస్ట్ ఆమె సినిమాలు కూడా తగ్గించుకుంటా ఉంది. కొన్ని కొన్ని మెయిన్ సినిమాలే ఒప్పుకుంటుంది, మెయిన్ హీరోలతోనే చేస్తుంది. ఎందుకంటే ఆమె ఏజ్ రీత్యా కావచ్చు కానీ, చాలా డిమాండ్ ఉన్న హీరోయిన్. ఇప్పుడు కూడా మన రీసెంట్గా జవాన్లో కూడా దాదాపు 5 కోట్లేమో రెమ్యునరేషన్ తీసుకోవడం చూసాం. మిగతా హీరోయిన్లకి అంత లేదు కానీ ఆమె అయితే పెద్ద star heroine, ladies super star అంటారు మనమైతే. లేడీ ఓరియంటెడ్ సినిమాలు కూడా చాలా సినిమాలు తీయడం చూసాం. ఓవరాల్గా అయితే ఆమె సినిమాకి ప్రమోషన్స్ కూడా రాదు. మీరు చూస్తే చిరంజీవి సినిమా తీసింది గాడ్ ఫాదర్, అప్పుడు ప్రమోషన్స్కి ఏమి రాలేదు. బాలయ్య సినిమా తీసింది, బాలయ్యతోటి దాదాపు 2-3 సినిమాలు తీసింది అనుకుంటాను, అప్పుడు కూడా ప్రమోషన్స్కి ఏం రాదు. ఆమె ప్రమోషన్స్కి చాలా దూరంగా ఉంటుంది. ఆమె అయితే ఆమె సినిమాని ప్రమోషన్ అయితే చేసుకోవడానికి రాదు. ఆమె అంత ధైర్యంగా అయితే ఉంటుంది, ఎవరిని లెక్క చేయదు, ఏ హీరోని కూడా. ఆమెకి వచ్చిన అవకాశాలని యూజ్ చేసుకుంటూ ముందుకైతే వెళ్తూ ఉంటుంది. ఓవరాల్గా అయితే ఈ ధనుష్కు సంబంధించి ఆమె చేసిన ఎలిగేషన్స్ ఏదైతే ఉందో అది నిజమా అబద్ధమా అని మనకు తెలియాలంటే మరి ధనుష్ ఏమన్నా స్టేట్మెంట్ ట్విట్టర్ ద్వారానో లేకుంటే సోషల్ మీడియా ద్వారా ఏదో ఒకటి పోస్ట్ వదిలితే కానీ మనకైతే క్లారిటీ రాదు. ప్రస్తుతం నయనతార అయితే ఒక సంచలనంగా మారింది. ఇదే ఇప్పుడు దేశం మొత్తం ఒక హాట్ టాపిక్గా మారింది.